Hi friends, welcome back to my channel. Friends, మీరు కూడా ఇలాంటి మంచి thumbnail కానీ క్రియేట్ చేసుకోవాలంటే చాలా సింపుల్, కేవలం 2 మినిట్సే పడుతుంది. ChatGPT use చేసి ఫ్రీగా 2 మినిట్స్లో మంచి thumbnail ఎలా క్రియేట్ చేయాలో నేను ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా ఫస్ట్ లైక్ చేసేసేయండి, వీడియో పూర్తిగా చూడండి. చాలా సింపుల్గా ఫ్రీగా ఎలా క్రియేట్ చేసుకోవాలో నీట్గా చెప్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా మనమైతే ChatGPTని ఓపెన్ చేసేసుకోవాలి. సో ఇక్కడ రావటంగానే మేబీ ఇలా ఉండొచ్చు. సో మీరు జస్ట్ ఎక్స్పాండ్ చేసేసుకోండి ఇక్కడ. సో ఇక్కడ మనకు చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి. న్యూ చాట్ అని, సెర్చ్ చాట్ అని, ఇమేజెస్ అని. మనకు మెయిన్గా కావాల్సింది ఏంటంటే ఇమేజెస్. జస్ట్ ఇమేజెస్లోకి వెళ్ళిపోండి. సో ఇక్కడ మనకు ఈ సెక్షన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇలా అయితే మనం thumbnail create చేసుకోవచ్చు. సో నేనైతే కొన్ని ప్రాంప్ట్స్ అయితే ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాను. ఆ ప్రాంప్ట్స్ ఫస్ట్ ఎలా మనం కరెక్ట్ చేసుకోవాలి, ఎలా అప్లోడ్ చేయాలని చూద్దాం. ఫస్ట్ ప్రాంప్ట్ అయితే నేను ఇలా తీసేసుకున్నాను. Hey, I'm uploading some images. First image represents Nanveshana and remaining photos represents other top YouTubers. Currently there is a war going on between them, so I want to create a thumbnail. అలా నేను ఒక ప్రాంప్ట్ ఇచ్చేసుకున్నాను. ఫస్ట్ ఈ ప్రాంప్ట్ని మనం కరెక్ట్ చేద్దాం. ఓకే, సేమ్ ChatGPT use చేసా. నేను న్యూ చాట్ని తీసుకుంటున్నాను. కరెక్ట్ this prompt అని ఇచ్చేద్దాం. సో ఇది నీట్గా కరెక్ట్ చేస్తుంది ఆ ప్రాంప్ట్ని. చూడండి, ప్రాంప్ట్ నీట్గా కరెక్ట్ చేసింది కదా. ఓకే, ఈ జస్ట్ ఈ ప్రాంప్ట్ని సేమ్ కాపీ చేసుకుందాం. సో ఇమేజెస్లోకి వెళ్ళేసి సేమ్ ఆ ప్రాంప్ట్ని ఇచ్చేద్దాం. ఇప్పుడు మన ప్రాంప్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ మనం ఇమేజెస్ అయితే అప్లోడ్ చేయాలి. ఇక్కడ యాడ్ ఫొటోస్ అని ఉంది కదా, నేను ఆల్రెడీ కొన్ని ఫొటోస్ ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను. ఆ ఫొటోస్ వరకు అప్లోడ్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఫొటోస్ అప్లోడ్ చేసేసాను కదా. సింపుల్, ఈ ఫొటోస్ అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత జస్ట్ క్లిక్ చేస్తున్నాను అంతే. ఓకే, ఇదైతే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఇది అనలైజ్ చేసి ఇమేజ్ క్రియేట్ చేయాలి కాబట్టి ఆ వరకు అయితే మనం వెయిట్ చేస్తూ ఉండాలి. ఓకే, మీరు తెలుగులో కూడా ప్రాంప్ట్ ఇవ్వచ్చు. సేమ్ ప్రాంప్ట్ని ChatGPTలో ఇచ్చి కన్వర్ట్ టు తెలుగు అన్నా కానీ అది కన్వర్ట్ చేస్తుంది. ఓకే, ఇదైతే ఒక 10 to 15 seconds అయితే టైం తీసుకుంటుంది మనం ప్రాంప్ట్ ఇచ్చేదాన్ని బట్టి. ఎందుకంటే మనం చాలా యాడ్ చేయమని ఇచ్చాం కదా, I catching అని, అంటే కొన్ని కొన్ని ఎఫెక్ట్స్ కూడా యాడ్ చేయమని ఇచ్చాం కాబట్టి కొంచెం అయితే టైం తీసుకుంటుంది. బట్ నేను చూసిన వరకు అయితే ChatGPT images చాలా బాగా క్రియేట్ చేస్తుంది అండ్ అట్రాక్టివ్గా కూడా ఉన్నాయి. అయితే చూడండి, ఇమేజ్ అయితే ఆల్మోస్ట్ జనరేట్ అయిపోయింది. ఇప్పుడైతే చూడండి, thumbnail అయితే క్రియేట్ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఆటోమేటిక్గా అది ఆటోమేటిక్గా మనం క్రియేట్ చేస్తుంది. బట్ ఫేసెస్ కొన్ని అలా క్రియేట్ అవుతాయి, బట్ మ్యాక్సిమం మనకు thumbnail అయితే చాలా బాగా క్రియేట్ చేస్తుంది కదా. చూడండి, అన్వేషణ వర్సెస్ యూట్యూబర్స్. సో దీనికి మళ్ళీ కొన్ని యాడ్ చేయాలనుకుంటున్నాను నేను. అది కూడా నేను ఇక్కడ జస్ట్ ప్రాంప్ట్ ఆల్రెడీ రాసుకున్నాను. Hey, want to add some boxing gloves war hands, okay, అంటే like wearing hands for all of them and creating like fight అని చేశాను. ఇప్పుడు జస్ట్ మనం ఇది సేమ్ కాపీ చేద్దాం. మళ్ళీ ఒక న్యూ చార్ట్లోకి వెళ్ళి కరెక్ట్ this prompt, ఈ ప్రాంప్ట్ని కరెక్ట్ చేద్దాం. ఓకే, ఇదైతే వచ్చేసింది కదా. మళ్ళీ మనం ఆల్రెడీ క్రియేట్ చేసుకున్న ఇమేజ్ కిందకి వెళ్ళి జస్ట్ ఇది ఇచ్చి ఎంటర్ చేద్దాం. ఎలా వస్తుందో చూద్దాం. ఆటోమేటిక్గా మళ్ళీ ఇమేజ్ అయితే క్రియేట్ అయిపోతుంది చూడండి. ఓకే, మళ్ళీ ఒక 10 to 15 seconds అయితే వెయిట్ చేద్దాం. ఇప్పుడైతే చూడండి, ఇమేజ్ అనేది అందరు బాక్సింగ్ గ్లౌజెస్ వేర్ చేసుకున్నట్టు వచ్చేసింది కదా. చూడండి ఎంత బాగుందో. ఇలానే మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. ప్రాంప్ట్ ఇస్తా, అది ఆటోమేటిక్గా రికగ్నైజ్ చేసి ఆటోమేటిక్గా ఇమేజెస్ అయితే క్రియేట్ చేస్తుంది. చూడండి, ఫస్ట్ ఇమేజ్కి సెకండ్ ఇమేజ్కి ఎంత డిఫరెన్స్ ఉందో. నేను ఇంకొక ప్రాంప్ట్ కూడా రెడీ చేసుకున్నాను. Okay, finally I'm uploading one girl image, can you keep that girl as umpire and create the final thumbnail అని చేశాను. మీరు రేషియో కూడా ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. మీకు 16:9 కావాలా, 9:16 కావాలా. మీరు జస్ట్ యూట్యూబ్ లైక్ లాంగ్ వీడియోస్కి అయితే 16:9, షార్ట్ వీడియోస్కి అయితే 9:16 రేషియో సరిపోద్ది. సో నేను మళ్ళీ ఇది కరెక్ట్ చేస్తున్నాను ప్రాంప్ట్. న్యూ చార్ట్లోకి వెళ్ళి కరెక్ట్ అబౌవ్ ప్రాంప్ట్, ఇదైతే ఆటోమేటిక్గా కరెక్ట్ చేస్తుంది. నేను జస్ట్ ఇది కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసేస్తున్నాను. దాని తర్వాత ఇమేజ్ కూడా యాడ్ చేస్తున్నాను. ఓకే, జస్ట్ చూడండి ఇప్పుడు ఎలా ఉందో. ఒకవేళ మీకు ఇంకా బాగా ఇమేజ్ జనరేట్ చేయాలంటే ఇంకొక పని కూడా చేయండి. ఇది కూడా జస్ట్ డౌన్లోడ్ చేసుకోండి.
ఈ ఇమేజ్ని కూడా ఇక్కడ అప్లోడ్ చేయండి, అప్పుడు ఇంకా బాగా రికగ్నైజ్ చేస్తుంది ChatGPT. Okay, ఇప్పుడైతే ఇమేజ్ అయితే 2 ఇమేజెస్ అయితే నేను అప్లోడ్ చేశాను. సో ఫైనల్ క్లిక్ చేస్తున్నాను, చూద్దాం ఎలా ఉంటుందో thumbnail. ఇమేజ్ క్రియేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఒక 10 to 15 seconds అయితే వెయిట్ చేద్దాం. ఇప్పుడైతే చూడండి ఇమేజ్ ఎంత నీట్గా క్రియేట్ చేస్తుందో ChatGPT. Rashmika Mandanna ఏదో ఆపుతున్నట్టు ఇద్దరి మధ్యలో అంపైర్ లాగా క్రియేట్ అయింది కదా. ఇలా అయితే మీరు 2 మినిట్స్లో ఒక మంచి thumbnail అయితే క్రియేట్ చేసుకోవచ్చు. మీరు ఏం టూల్స్ కూడా యూస్ చేయని అవసరం లేదు. మీకు మళ్ళీ కొన్ని ఏమన్నా మోడిఫికేషన్ కావాలంటే టైటిల్ చేంజ్ చేసుకోవాలి, జస్ట్ చేంజ్ the title అని ఇచ్చి ఏదైతే మీ టైటిల్ కావాలంటున్నా అది ఇచ్చేసేయండి, జస్ట్ ఆటోమేటిక్గా చేంజ్ చేస్తుంది. అలాగే మీరు ఏమన్నా ఎమోజీస్ కావాలన్నా అలాంటివి కూడా జస్ట్ యాడ్ చేయమంటే ఆటోమేటిక్గా యాడ్ చేసి మీకు thumbnail అయితే క్రియేట్ చేస్తుంది. ఓకే, మీరు ఇప్పుడు కూడా దీన్ని సేమ్ 9:16 రేషియోలో కావాలన్నా జస్ట్ కన్వర్ట్ టు 9:16 రేషియో అన్న అంటే ఇది ఆటోమేటిక్గా 9:16 రేషియో కన్వర్ట్ చేసి ఇచ్చేస్తుంది. ఇదైతే చాలా సింపుల్. సో మనకైతే మ్యాక్సిమము ఒక 10 ఇమేజెస్ వరకు ఫ్రీగా క్రియేట్ చేసుకోవచ్చు ChatGPTలో per day. I think అది చాలా సఫిషియెంట్ అనుకుంటున్నాను, ఎందుకంటే ఒక డేలో 10 ఇమేజెస్ అంటే చాలా ఎక్కువే కదా. సో మనకైతే 2-3 స్టెప్స్లో ఒక మంచి ఇమేజ్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. నేనైతే నా యూట్యూబ్కి ఇలానే క్రియేట్ చేసుకుంటాను, మీరు చూడండి. ఈ thumbnail అన్నీ నేను ChatGPT use చేసి క్రియేట్ చేశాను. చాలా సింపుల్. మీరు కూడా మీ సైడ్ నుంచి ఒకసారి ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, అలాగే ఒక లైక్ కూడా చేసేయండి. Thanks for watching.